తనపై ఫేక్ ప్రచారం చేస్తున్నారంటూ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు పోలీసులు ఫిర్యాదు చేశారు. Pawan కళ్యాణ్ గారి మీద ఆయన చేసిన వ్యాఖ్యలను వక్రీకరిస్తూ తప్పుడు సమాచారాన్ని ప్రజల్లోకి పంపిస్తున్నారు సోషల్ మీడియా లాంటి ప్లాట్ఫామ్ ద్వారా అంటూ తాజాగా ఆయన పోలీసులకు కంప్లైంట్ ఇచ్చిన అంశం ఇప్పుడు సంచలనంగా మారుతోంది. కూటమి పార్టీల మధ్య విభేదాలను క్రియేట్ చేయాలని, వివిధ సామాజిక వర్గాల మధ్య విద్వేషాలు అలాగే శత్రుత్వం పెంచేలా చేస్తున్న తీరుపై కూడా ఫిర్యాదు చేసుకొచ్చారు. వాస్తవానికి జగనన్న అభిమాని అనే పేరుతో నిర్వహిస్తున్న ఫేస్బుక్ ఖాతాను వైసీపీ మద్దతుదారు అయిన అంబోజీ వినయ్ కుమార్తో పాటు మరికొందరి మీద రఘురామకృష్ణరాజు గారు పోలీసులు ఫిర్యాదు చేశారు. డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ తాను అనని మాటల్ని నకిలీ పోస్టులు క్రియేట్ చేస్తున్నారని, దీంతో తన వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగిస్తూ ప్రజల్ని తప్పుదోవ పట్టించేలా వ్యవహరిస్తున్నారు అంటూ ఇందులో పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో అతనిపై బీఆర్ఎస్లోని 196 సెక్షన్ 353 సెక్షన్ 356 తదితర నేరాల కింద అతనిపై కేసు నమోదు చేయాలని కూడా కోరారు. వినయ్ కుమార్తో పాటు బాధ్యులందరిపైన చట్టం ప్రకారం చర్యలు తీసుకోవాలని కోరుతూ దీనికి సంబంధించిన నకిలీ పోస్టులు అలాగే స్క్రీన్ షాట్లు, లింకులు కూడా పోలీసులకు అందజేశారు. మరి పోలీసులు ఎలా రియాక్ట్ అవుతారు అనేది ఇక్కడ కీలక అంశం. ఏది ఏమైనా Pawan కళ్యాణ్ విషయంలో రఘురామకృష్ణరాజు గారు అంటే అక్కడ ఆ డిఎస్పి ఎవరైతే ఉన్నారో జయసూర్య, ఆయనకి ఈయన కితాబ్ ఇవ్వడం వాస్తవానికి అదే ఒక సంచలనం అయితే రేకెత్తించింది. తర్వాత కూడా ఆయన అన్నారు ఒకవేళ నాకు వచ్చింది ఆ రాంగ్ ఇన్ఫర్మేషన్ ఏమో అనేది కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా ఈ లోపల ట్రోల్స్ అయితే మొదలైపోయినాయి ఆయన మీద, రఘురామకృష్ణరాజు గారి మీద. సో ఇటువంటి నేపథ్యంలో తాజాగా ఫిర్యాదు చేయడం, సోషల్ మీడియాలో తొందరపడి ఎవరైనా పోస్టులు పెడితే ఎవరిని విడిచిపెట్టడం కుదరదు అనేది కూడా ఇది ఒక సంకేతం.